करोगे?
या सही मसूद गाजी हमारी देखो मार।
बताओ। वो समय मसूद गाजी वो सही। अभी तो अभी इसका नाम याद आ गया।
ఇది యూపీలోని అమేథీలో జరిగింది. మీరు చూస్తున్నారు కదా, అతను ఒక మౌలానా. ఒక మహిళ కొరడాతో పిచ్చ పిచ్చ కొడుతుంటే ఏడ్చుకుంటూ తప్పైంది తప్పైందని ఏడుస్తున్నాడు. ఈ మౌలానా పదిహేను సంవత్సరాలున్న బాలికపై అత్యాచారం చేసిండు. అంటే చదువు నేర్పిస్తాడని నమ్మి తన కూతురుని మౌలానా దగ్గరికి పంపిస్తే వాడు ఆ పిల్ల మీద అత్యాచారం చేసిండు. ఇది తెలియడంతో కొరడాతో పిచ్చ కొట్టుడు కొట్టి చంపి పడేస్తా అని ఆగ్రహించింది. ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. గత ఐదు నెలలుగా నా పిల్లల జీవితాన్ని సర్వనాశనం చేశావు, నిద్ర పట్టట్లేదు, నా పిల్లల్ని చెడుగా చూస్తున్నావు, ఇలా చేయమని ఎవరు చెప్పారు రచ్చపు కుక్క అంటూ పిచ్చ కొట్టుడు కొట్టింది. ఎంత దౌర్భాగ్యుడు వీడు, ఎంత నీచుడంటే పదిహేనేళ్ళ ఆమెకు నోట్లో గుడ్డలు గుక్కి అతరం చేసేటోడట.